హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో వినాయక చవితి సందర్భంగా మండపాలు అయితే ఏర్పాటు చేసేదానికి ఎటువంటి డబ్బులు అయితే కట్టాల్సిన పని లేదంటూ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అయితే ఒక శుభవార్త అయితే చెప్పింది. అలాగే పోలీస్ శాఖ కూడా దానికి సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇచ్చిందనమాట, ఎటువంటి ఫీ అయితే పే చేయాల్సిన అవసరం లేదని. కానీ గణేష్ ఉత్సవ్ డాట్ నెట్లో మీరైతే మండపం పెట్టుకోవడానికి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే అడ్రస్, మీరు ఎక్కడైతే మండపం ఏర్పాటు చేస్తున్నారో దానికి సంబంధించిన అడ్రస్ మరియు ఆ కమిటీకి సంబంధించిన సభ్యుల పేర్లు మరియు వారి ఫోన్ నంబర్లను అయితే మీరైతే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఏ రోజు నిమజ్జనం చేస్తున్నారు, అలాగే ఏ వాహనంలో నిమజ్జనం చేస్తున్నారు లాంటి డీటెయిల్స్ కూడా మీరు అందులో ఖచ్చితంగా మీరైతే పొందుపరచాలి. మీకు సైట్ నుంచి ఎన్ఓసి కూడా డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. దీనికి అప్లై చేసిన తర్వాత ఆ ఎలా అప్లై చేయాలన్నది మన ఛానల్లో అయితే వీడియో అయితే చేశాను, దాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఆ వీడియో చూసి మీరు కూడా ఆన్లైన్లో మీరే అయితే అప్లై చేసుకోవచ్చు. Thank you.